ఇది మాయ బాగా కొద్దిగా ఉంది. ఏమైనా పెడితేనే దానికి వేసిద్ది మాయ.
అందుకే గడ్డి తినలేరు నైటు, అసలు బాగా ఇబ్బంది పెట్టింది.
రెండు రోజుల నుంచే బెర్ర నలిగి నలిగి ఉంటుందిలే.
అది చూడు, అప్పుడే పాలు తాగాలని తణుకులాడుతుంది.
బర్రె దూడ శుభ్రంగా నాది.
అయ్యో లేవలేకపోతుంది అది.
కన్ను పట్టి ఇయ్యాల.
నువ్వు పని కానిచ్చుకొని రా కొద్దిగా ఒక గంట, నాకు ఏదైనా పని ఉంటే చెప్దు ఈడ. ఆ సన్న ఎట్ట పట్టియాలి అది చూపిద్దు.
బాబాయ్ వాళ్ళు రెండేళ్ళకి కూడా డబ్బులు ఇస్తామన్నారంట. ఇక రెండేళ్ళకి పోయా నేను చాలా అడగమంటే అడుగుతాలే అని లేచి వస్తాను.
లోపల తీసుకురా దూడని, గడ్డి మీద వేద్దాం. పైగా లోపట ఈనింది పిన్నావా, లోపట ఈనింది దూడ బయటకు వచ్చింది. కాకపోతే వద్దులే, లోపలికి తీసుకురా. ఇక్కడ గడ్డి మీద వేద్దాం, తీసుకురా పని తీసుకురా, నన్ను లోపల తీసుకురా. ఇక్కడ పట్టు.
క్లీన్ చేయండి. వెనకాల అది
అది పడాలి, ఏమైనా పెట్టాలి ఇప్పుడు దానికి. తుడుచు మూతికాడ ముందు తుడుచు, మట్టి ఉన్నట్టు పెట్టు. మూతి మూతికాడ తుడుచు, చేయితో తుడుచు, ఏం కాదు, మూతి పట్టుకొని తుడుచు.
దీని డబ్బా
అది మనం ఒకటింటికి వచ్చినప్పుడే అర్థమైందిరా, ఇదిగా ఇది చేసుకోవాల్సింది.
ఎన్నింటికి పుట్టిందంట?
ఇది ఇప్పుడు ఇందాక సునీత బర్రీనింది బర్రీనింది నేను కూడా చూడలేదురా. ఇప్పుడు వచ్చారు కల్లా ఈయనే ఉంది, నైట్ ఈనట్టుంది. ఒకటింటికి వచ్చి చూసినా, ఒకటింటికి వచ్చి చూసినా అప్పుడు అటు ఇటు తారాడుతుంటే అర్థం కాలేదురా.
భవాని పిన్ని కాల్ చేసి.
మొగదురా, ఏమో లేదో ఒకటి ఈయనైతే ఈయనది,
ఆడదైతే బాగుండేది.
ఆడదైతే బాగుండిపోయింది.
ఇంకా మా సంతానం.
ఫస్ట్ గాని కాలేదు.
ఆ. కానీ ఇన్ని రోజులు ఎదురు చూసినందుకు ఆడదైతే మంచిగా ఉండిపోవు కదా.
అవును, ఆడదైతే రేపు మనకి మంచిగా ఉండిద్దా.
ఆ.